అందరికీ వాతావరణ సమాచారంతో మరొకసారి మీ ముందుకైతే వచ్చాను. ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే చూడబోతున్నాం మనం. ఏపీ తెలంగాణలో మనకి మళ్ళీ భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సోమవారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటనేది అయితే మనం చూస్తున్నాం అనమాట. అతి భయంకరమైన వర్షాలు అయితే ఏపీ తెలంగాణలో రాబోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఈస్ట్ గోదావరి వరకు అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. అదేవిధంగా మనకి ప్రకాశం, గుంటూరు, ప్రకాశం నుంచి పట్టుకొని రాయలసీమ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా ఒక్క చిత్తూరు మనకంటే తిరుపతి జిల్లా, కొత్త జిల్లా జిల్లా తిరుపతి జిల్లాలోను తప్పించి మిగిలిన అన్ని జిల్లాల్లో భారీగా చిత్తూరుతో సహా భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. కొంతవరకు మధ్యలో కృష్ణా, గుంటూరులో మాత్రం కొంతవరకు అయితే ఎండల వర్షాలు అయితే లేవన్నమాట. మిగిలిన అన్ని జిల్లాల్లో వర్షాలు ఉన్నాయి. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే హైదరాబాద్తో సహా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలు, ఇలా దక్షిణ జిల్లాలు, ఖమ్మం జిల్లాలో కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట మొత్తం మీద. సో మనకి చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉందో. సో ఈ విధంగా మనకి సోమవారం అయితే ఉండబోతుంది వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.